దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ నేను ఆ మహాలక్ష్మి అమ్మవారిని దర్శనానికి వెళ్ళానండి. మహారాష్ట్రలో ఉన్న కొల్హాపూర్ మహాలక్ష్మి క్షేత్రాన్ని దర్శించాను. అక్కడ ఆలయ విశేషాలతో ఒక చిన్న వీడియో తీశాను. మేము ఆ అమ్మవారి దర్శనానికి వెళ్ళిన దగ్గర నుంచి వర్షంతోటే వెళ్ళాం, వర్షంతోటే వచ్చాం. కుదిరినంతగా ఒక చిన్న వీడియో తీయగలిగాను. మన హిందూ సాంప్రదాయంలోనే లక్ష్మీదేవిని ఆరాధించలేని వారంటూ ఉండరు కదండి. ఆ మహాలక్ష్మీదేవికి శుక్రవారం అంటే మహా ప్రీతికరం. మాకు ఆ అమ్మవారి దర్శనం సోమవారం, మంగళవారం 2 రోజులు అయిందండి. అష్టాదశ శక్తిపీఠాల్లో 7వ పీఠంగా ఈ మహాలక్ష్మిని పిలుస్తూ ఉంటారు. పంచగంగా నది ఒడ్డున ఉందండి ఈ మహాలక్ష్మి అమ్మవారి గుడి. మహారాష్ట్రలో అమ్మవారిని కరవీర నగరం అని, ఆ అమ్మవారిని కరవీరాదేవి అని పిలుస్తూ ఉంటారు. అభిముక్త క్షేత్రం అండి ఇక్కడ. ప్రళయకాలంలో తన కరములతోనే ఎత్తి క్షేత్రాన్ని కాపాడిందని ఆ అమ్మవారిని అందుకే ఇక్కడ కరవీరాదేవిగా పిలుస్తూ ఉంటారు. భృగు మహర్షి చేసిన అవమానాన్ని తట్టుకోలేక ఆ అమ్మవారు కొల్వాపూరులో వచ్చి ఇక్కడ మనందరి దర్శనార్థం ఇక్కడే వెలిసిందని ప్రతీతి. శంకరాచార్యుల వారు ఆ అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడం జరిగిందండి. దత్తాత్రేయుడు ప్రతిరోజు మధ్యాహ్న సమయాన్న ఇక్కడ భిక్ష చేస్తారని ప్రతీతి. అందుకే ఇక్కడ దత్తాత్రేయ స్వామివారి గుడి పంచముఖి నదీ తీరాన ఉండే ఈ మహాలక్ష్మీదేవి చతుర్భుజిలాగా 4 శిఖరాలు ఉంటాయండి. ఆ గజాననుడి దర్శనం, మహాకాళీ దర్శనం, సరస్వతీదేవి దర్శనం, మనకి దత్తాత్రేయుని దర్శనం అన్నీ ఉంటాయండి. ఆ మహాలక్ష్మిని, ఆ మహాకాళి, ఆ మహాసరస్వతిని చూసి మనం దర్శనం చేసుకున్న తర్వాత మా మహాలక్ష్మి దర్శనం అనేది మనకి జరుగుతుంది. 2 అడుగుల పీఠంతో ఆ అమ్మవారు కూర్చుని అవతారం మనకి నుంచునే అవతారం అలంకారాన్ని బట్టి రూపం ఉంటుందండి, మనకి కనబడుతూ ఉంటుంది. ఆ అమ్మవారి చేతిలో పండు, గద, తల, పానపాత్రతో మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఆ మహాలక్ష్మి అమ్మవారిని, ఆ క్షేత్రాన్ని దర్శించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను వైభవలక్ష్మి వ్రతాన్ని మొదలుపెట్టాను కదండి. 2 వారాలు పూర్తయ్యేటప్పటికి ఆ మహాలక్ష్మిని దర్శించుకోవడం అవకాశం నాకు దొరికినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఆ మహాలక్ష్మి దర్శనం మాకు సోమవారం, మంగళవారం 2 రోజులు మాకు అమ్మవారి దర్శనం చాలా సునాయాసంగా జరిగింది. మేమంతా వర్షంలో వెళ్ళిన అమ్మవారి దర్శనం మాత్రం చాలా మహాద్భుతంగా జరిగిందండి. ఇది నేను చాలా శుభసూచకంగా భావిస్తున్నాను. ఆ అమ్మవారి అనుగ్రహం లేకపోతే మనం ఏమీ చేయలేం కదా. ఆ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నందుకు మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరందరూ కూడా ఆ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవాలని ఆశిస్తున్నాను. అన్నీ మనకి సులువుగానే ఉంటాయండి. దర్శనం టికెట్ ఉండదు, రూమ్లు అవి కూడా పర్వాలేదు, చాలా తక్కువగా ఉంటాయి. అమ్మవారి ప్రసాదం ఉంటుంది, ఏ ఇబ్బంది లేకుండా మనకి ట్రైన్స్ ఫెసిలిటీ మాత్రం చాలా బాగుంది. ఆ అమ్మవారిని దర్శించుకొని రావడానికి చాలా అవకాశంగా ఉంది. మనం ఎక్కువ ఇబ్బంది అనేది పడాల్సిన అవసరం లేదండి. మీరందరూ కూడా ఆ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని ఆ మహాలక్ష్మి అమ్మవారిని అనుగ్రహానికి పాత్రులవుతారని మనస్ఫూర్తిగా భావిస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ శ్రావణ మాసంలో ఆ శ్రీ మహాలక్ష్మిని దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి కూడా చాలా ఆనందంగా ఉంది. నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Jyoti Bhakti Vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ ఆశీస్సులు నాకు ఉంటాయని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.